మండలంలోని అరవై నాలుగు మంది లబ్ధిదారులకు అరవై నాలుగు లక్షల ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఆ తర్వాత ధర్మారం నుంచి ప్రభుత్వ జూనియర్ కళాశాల మీదుగా ఎండపల్లి వెళ్లేందుకు బైపాస్ రోడ్డు నిర్మాణ ప్రదేశాన్ని పరిశీలించారు. బైపాస్ రోడ్డు యొక్క సాధ్య అసాధ్యాలను పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. గడిచిన పదేళ్ల brs party పాలనలో రైతులను అన్నమో రామచంద్ర అనే దుస్థితికి ఆనాటి పాలకులు తీసుకొచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నేడు ఆ పరిస్థితి నుంచి రైతులను కాపాడేందుకే రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంటే చూసి ఓర్వలేక మాజీ మంత్రి హరీష్ రావు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. గత పదేళ్లలో brs party రైతులకు చేసిన మేలేంటో చెప్పాలని డిమాండ్ చేశారు. brs party నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్ అటాక్ ఇచ్చారు. గతంలో ఎమ్మెల్యేలకు తాయిలాలిచ్చి ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి ఉందని, పార్టీ ఫిరాయింపులను ప్రారంభించింది brs party అని ఆరోపించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కు లేదన్నారు.
రైతులకు అన్నమో రామచంద్ర చేసే పరిస్థితి ఉంటే ఏకకాలంలో ఒకటేసారి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆ రైతులకు ఏకకాలం రుణమాఫీ చేసినందుకు రైతాంగం అంతా సంతోషంలో పెద్ద ఎత్తున గ్రామాల లోపల ఉంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మంచి పేరు ఎక్కడ వస్తుంది అని చెప్పి అవాకులు చెవాకులు మాట్లాడుతున్న హరీష్ రావుకు రాబోయే కాలంలో రైతులకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే వాళ్ళు పది సంవత్సరాల లోపల రైతులకు చేసిన మంచి పని పేరు ఒకటి చెప్పమనండి. రుణమాఫీ విషయంలో కానీ, వడ్ల కొనుగోలు విషయంలో కానీ, ఏదైతే రైతులకు మేలు జరిగే కార్యక్రమం చేసినామని ఒక ఒక్క ఒక్క పని చెప్పమనండి. ప్రజలకు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాల లోపల భాగంగా ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి వాస్తవాన్ని ఒకసారి గుర్తెరగాలని చెప్పి హరీష్ రావుకు హితవు చెప్తున్నావు. స్వచ్ఛందంగా వాళ్ళు ఇచ్చే వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నడుస్తుండ్రు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి. ఏ ఒక్క ఎమ్మెల్యేను ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఎవరైనా ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మారా చేసిన చూపెట్టమనండి. వాళ్ళు స్వచ్ఛందంగా చేరుతున్నారు. చేరిన దాని మీద అనారత వేటు అనార్హత వేటు గురించి అనార్హత గురించి కేటీఆర్కి మాట్లాడే నైతిక హక్కు.